అన్న చెప్పండి ఎవరన్నా?
అన్న నేను ఆకాష్ని ఇబ్రాహీంపట్నం నుంచి మాట్లాడుతున్నా అన్న.
ఎక్కడి నుంచి బ్రదర్?
ఇబ్రాహీంపట్నం.
చెప్పండి బ్రదర్, మీ ప్రాబ్లం.
సార్ ఏం ప్రాబ్లం లేదు, గుడ్ గుడ్.
కాంగ్రెస్ ప్రభుత్వం మీకు ఎలాంటి నష్టం కలిగిస్తుంది?
నష్టం ఏం కలిగిస్తలేదు, చాలా బాగా చేస్తుంది. కానీ ఎక్స్పెక్ట్ చేసిన దానికొద్ది ఇంకా కొద్దిగా స్పీడ్ అప్ అవుతే ఇంకా బాగుంటది అని అదే అదే
నేనేమంటున్నానంటే అప్పుల రాష్ట్రం ఉంది, ఆల్రెడీ దివాలా తీసిపోయిన పరిస్థితి ఉంది. ఇలా అనేక రంగాలను ఒకేసారి ఒకే ఇయర్లో అన్ని బడ్జెట్లు పెట్టలేము.
డెఫినెట్.
ఒకసారి రైతులకు ఎక్కువ బడ్జెట్ ఉంటుంది, ఒకసారి ఎడ్యుకేషన్కి ఉంటుంది, ఒకసారి ఆరోగ్యానికి ఉంటుంది, ఒకసారి అభివృద్ధికి ఉంటుంది.
అవునవును, అదే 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 డెఫినెట్ గా మీరు అంటున్న వాయిస్ ని నేను కూడా సపోర్ట్ చేస్తున్నా. కానీ మనం కూడా టైం ఇవ్వాలి ఎవరికైనా, ఒక్క రోజులోనే అద్భుతాలు అనేది కాదు కదా.
10 నెలల్లో ఇంతగానం తిరుగుబాటు ఏంది?
ఆ
నేనేమంటానంటే బీఆర్ఎస్కు 20% 30% ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి బూతులు తిట్టి ప్రభుత్వం ఏం చేస్తలేదు, అసలు నిద్రపోతుంది, దోచుక తింటుందనే దాన్ని
ఆ 10 అదే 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 10 మంత్స్ లో ఇంకా ఒక half of the time election కూడా ఉంది కదా.
అదే అంటున్నా
దేనికైనా ఒక టైం ఇవ్వాలి.
అసలు.
ఇప్పుడే కొద్ది టైంలోనే మొత్తం కావాలి అంటే అది ఇంపాసిబుల్ కదా. ఎవరు కూడా చేయలేం కదా.
అవును.
ఈవెన్ మనుషులతోనైతే అది పాసిబుల్ కాదు. ఈవెన్ మన starting from Pragathi Bhavan gates నుంచి రిమూవ్ చేయడం దగ్గర నుంచి ఇప్పటిదాకా గ్రూప్ వన్ దాకా కూడా ఆ
అరే ఇన్ని పాజిటివ్ కార్యక్రమాలులా ఇప్పుడు బీఆర్ఎస్ సోషల్ మీడియా కోడై వాళ్ళ బూతులకు వాళ్ళ నోరుకి మొక్కాలి, వాళ్ళ కాళ్ళు మొక్కాలి, వాళ్ళకి దండం పెట్టాలి. వాడు ఇష్టం వచ్చినట్టు ఒక ముఖ్యమంత్రిని ఒక రోడ్డు మీద మనిషి కన్నా ఒక అంతకుని కన్నా ఎక్కువ తిడతా ఉన్నారు వీళ్ళు.
ఆ చాలా తిడుతున్నారు కదా.
ఈ విషయంలో ప్రజలు ఎలా రియాక్ట్ అవుతున్నారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
అసలు మన గవర్నమెంట్ ఎక్కడ ఫెయిల్ అయిపోతుంది అంటే వాళ్ళు చేసినది చెప్పుకోలేకపోతున్నారు.
అది ఉంది ఇక్కడ.
మెయిన్ అది తప్పు అయిపోతుంది.
నేనేమంటున్నా అంటే వాళ్ళ తాన డబ్బులు ఉన్నాయి, మీరు సోషల్ మీడియాకి పెడతా ఉన్నారు, సోషల్ మీడియా పైసలు వాడేస్తే నీ ఆమె దుమ్ము దులుపుతారు.
అదే
వీళ్ళకి సపోర్ట్ చేసిన సోషల్ మీడియాకు వీళ్ళు కలవనికి పోతే కూడా కలవరు ఈ కాంగ్రెస్ వాళ్ళు.
అది బ్రదర్, అది మెయిన్ అవుతుంది. చూడండి డిఎస్సి చూడండి, ఎంతగానం డిఎస్సి నోటిఫికేషన్ నుంచి ఎంతగానం అటు ఇటు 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 ఇష్యూస్ అయినాయి కదా.
అసలు ఇన్ని నోటిఫికేషన్లు వేసి చిగో తీరా చేసి ఏమో అయిందంట వెంకటికి.
అయినా ఇప్పుడు లాస్ట్ ఇయర్ లాస్ట్ కి 45 to 50 days లలో క్లియర్ అయిపోయింది.
కరెక్ట్ కరెక్ట్ చెప్పండి.
నేను చాలా మంది డిఎస్సి ఆస్పిరెంట్స్ తో మాట్లాడినా బ్రదర్, ఎందుకు బ్రదర్ నిజంగా ఉందా ఇది ప్రాబ్లం ఉందా, ఎందుకు ఇంత అశోక్ నగర్ లో వచ్చి ఇంత ఇష్యూ చేస్తున్నారు అని అడిగితే, అరే నేను 2016 లో నేను పాస్ అవుట్ అయినా అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా, కరెక్ట్ ఇంకా డిఎస్ఏ లేదు అని అన్నారు నాకు.
ఎక్సలెంట్.
ఆ డిఎస్
అరే ఇంత స్పీడ్గా ఒక ముఖ్యమంత్రి ఉరుకులాడుతుంటే దొంగల ముఠ అంతా కలిసి ఇట్లా చేయడం అనేది నేను అసలు నిజంగా షాక్లో ఉన్నాను.
రీసెంట్ గా జరిగిన గ్రూప్ వన్ కూడా లాస్ట్ హాఫ్ అన్ అవర్ దాకా ఇట్లా నేను ఎక్స్పెక్ట్ చేసిన అంటే స్టే ఇస్తుందేమో కోర్టు అని హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేసిన. కానీ చూడండి ఎట్లా మేనేజ్ చేసి క్లీన్ గా చేపించింది మొత్తం ఎగ్జామ్ మొత్తం.
పనులు అది అసలు ఎక్సలెంట్. నేనేమంటున్నా అంటే ఎక్కడ నేను ఒకటే నా ఫోకస్ ఏంటంటే ఎక్కడ ప్రజలకు అన్యాయం జరిగిస్తుంది, ఎక్కడ నష్టం చేస్తున్న విషయంలో నేను మాట్లాడుతా ఉన్నాను ఇలా.
అదే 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 బ్రదర్, మనం చేసినా కూడా మనం ఎక్స్పోజ్ చేయగలగాలి.
అవును,
కాంగ్రెస్ వాడు ఏం చేసిండు 70 ఏళ్ళ నుంచి అని మన సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ వాళ్ళు అంటున్నారు.
చెప్తా నేను, నన్ను అడగమనండి, నేను చెప్తా. నేను మొత్తం చెప్పడానికి రెడీగా ఉన్నా.
బిహెచ్ఎల్ కానీ, బీడిఎల్ కానీ, పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవేస్ కానీ, డిఆర్డిఓస్ కానీ ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు చేసినాయి కదా బ్రదర్. ఈరోజు సిటీలో ఉన్నాయి మాక్సిమం చాలా కాంగ్రెస్ వాళ్ళు చేసినాయి.
అవును అవును అవునవును. Thank you, thank you brother, thank you brother, thank you for your information, valuable information.
ఇవన్నీ ఎక్స్పోజ్ చేయగలగాలి brother. Thank you. Okay.
Right right.